ఆడపిల్ల అంటే అసలు ఇంకేముంది, పుడితే లక్ష్మీదేవి పుట్టింది అని సంబరంగా చెప్పుకుంటారు. ఈ మధ్య కాలంలో మరీ దారుణంగా ఉంటుంది. ఎందుకంటారేమో, పిల్లలు పుట్టలేదనో, పిల్లలకు ఆలస్యమైందనో, ఏదో ఒక మాట మీద ఆడపిల్లని దారుణంగా మాట్లాడుతున్నారు. కొడుకు కూతురు ఒక్కటే, ఒక తల్లి బిడ్డలే, కానీ కొడుక్కి ఇచ్చే విలువ ఆడపిల్లకి ఇవ్వరు. ఎందుకంటే ఆడపిల్ల అనేసరికి ఈ నాలుగు రోజులేగా ఉండిపోయేది, చివరిదాకా కొడుకే చూస్తాడు కదా మనని అనే ఉద్దేశంలో ఉంటారు. ఉంటారు కాదు, ఉన్నారు. అది ఎప్పుడైతే ఆడపిల్ల అమ్మగారింట్లో ఉన్న సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు స్వర్గంలాగా ఉంటుంది. అదే ఆడపిల్ల అత్తగారింట్లో ఉంటే కూడా ఆ ఇంట్లో ఎలాంటి కలతలు ఉండవు. ఎప్పుడైతే ఆడపిల్ల నవ్వుతా సంతోషంగా ఉంటుందో అక్కడ సిరి సంపదలు ఉంటాయి. హలో my friends, ఈరోజు మనం ఆడపిల్ల ఆడపిల్ల అంటే అసలు ఇంకేముంది, పుడితే లక్ష్మీదేవి పుట్టింది అని సంబరంగా చెప్పుకుంటారు. కానీ చెప్పుకోవటం వరకే అవుతుంది అది. ఎందుకంటారేమో, ఆడపిల్ల అమ్మగారింట్లో ఉన్న చిన్నప్పటి నుంచి తనకుండే కష్టాలు తనకి తప్పట్ల. ఇటు ఏ విషయంలో అయినా సరే, అన్నదమ్ముల విషయంలో అయినా, తల్లిదండ్రుల విషయంలో అయినా, ఎక్కువ తక్కువలైనా ఏదైనా సరే. పోనీ పెళ్ళైనాక అత్తగారింట్లో అన్నా బాగుంటుంది అంటే అది కూడా ఉండట్లే. ఈ మధ్య కాలంలో మరీ దారుణంగా ఉంటుంది. ఎందుకంటారేమో, పిల్లలు పుట్టలేదనో, పిల్లలకు ఆలస్యమైందనో, మీ ఏం తెచ్చావనో, నీకు వెనక ఏమీ లేదు, నీ వాళ్ళు ఇలాంటి వాళ్ళనో, ఏదో ఒక మాట మీద ఆడపిల్లని దారుణంగా మాట్లాడుతున్నారు. మీరు వీడియో చివరి దాకా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. లైక్ చేయండి, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆడపిల్ల అమ్మగారింట్లో ఉంటే అది కొడుకు కూతురు ఒక్కటే, ఒక తల్లి బిడ్డలే, కానీ కొడుక్కిచ్చే విలువ ఆడపిల్లకి ఇవ్వరు. ఎందుకంటే ఆడపిల్ల అనేసరికి ఈ నాలుగు రోజులేగా ఉండిపోయేది, చివరిదాకా కొడుకే చూస్తాడు కదా మనని అనే ఉద్దేశంలో ఉంటారు. ఉంటారు కాదు, ఉన్నారు అది. కాబట్టి ఆడపిల్ల అంటే ఆ ఏంట్లే అనుకుంటున్నారు. కానీ ఈ రోజున ఆడపిల్ల అంటే చాలా గొప్పగా ఉంది. మగపిల్లల కన్నా కూడా తెలివితేటల్లో కానీ, చదువులో కానీ, ఉద్యోగాల్లో కానీ, ఒక తల్లిదండ్రులను చూసే విషయంలో కానీ ఏదైనా సరే. ఆ మాటకు వస్తే మళ్ళీ నేను ఇంకో మాట చెప్తా, అర్థం చేసుకోండి. ఇదే ఆడపిల్ల మళ్ళీ అత్తగారింటికి వెళ్ళినాక ఇలా జరగదు. ఎందుకంటే ఇది కన్న ప్రేమ, వీళ్ళు అర్థం చేసుకోరు. అక్కడ ఆడపిల్ల కోడలుగా వచ్చింది అంటే ఏం తెచ్చింది, మనకేమి లాభం ఏముంది, ఇలా ఆలోచిస్తున్నారు. లాభాలు నష్టాలు కాదు. ఎప్పుడైతే ఆడపిల్ల అమ్మగారింట్లో ఉన్న సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు స్వర్గంలాగా ఉంటుంది. అదే ఆడపిల్ల అత్తగారింట్లో ఉంటే కూడా ఆ ఇంట్లో ఎలాంటి కలతలు ఉండవు. ఎప్పుడైతే ఆడపిల్ల నవ్వుతా సంతోషంగా ఉంటుందో అక్కడ సిరి సంపదలు ఉంటాయి. అంతేగాని పుట్టంగానే లక్ష్మీదేవి అనుకొని తర్వాత ఆడపిల్లలే అని అనుకోవటం కాదు. ఆడపిల్ల ఎక్కడైతే సంతోషంగా ఉంటుందో అక్కడ ఆ లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అది అర్థం చేసుకోండి. ఆడపిల్లని సంతోషపెట్టేలాగా మీరు చూసుకోండి. ఎప్పుడైతే మీరు చూసుకుంటారో అప్పుడు మీ కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి, ఏ కలతలు ఉండవు ఆడపిల్ల నవ్వుతూ ఉంటే. కాబట్టి మీరు ఆడపిల్ల అంటే తేలిక భావం చూపించొద్దు. ఎప్పుడైతే మీరు ఆడపిల్లని ఆనందంగా ఉంచుతారో మీ ఇల్లు కూడా ఆనందంగా ఉంటుంది. ఈ విషయంలో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.